ఈ యొక్క సన్నివేశం గజ్వేల్లోని నయారా బంకులో ఈ సింహం వచ్చి పెట్రోల్ కొట్టుకొని పోతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అంటే పెట్రోల్ అంటే అలా చెప్పడం జరుగుతుందిలే, కానీ సింహం వచ్చిన టైంలో అక్కడ కుక్కలు ఉండి గట్టిగా ముర్ర మురగడం వల్ల ఆ సింహం కొద్దిగా అటు ఇటు భయపడి పారిపోతుంది. అంటే పారిపోవడం లేదు కానీ చూసుకుంటూ పోతుంది. అక్కడ ఎవ్వరు లేరు, అందరు కూడా దాచుకోవడం జరిగింది. ఈ వీడియో చూస్తున్నారు వాళ్ళంతా కూడా. అయితే గజ్వేల్ దాకా ఈ సింహాలు వస్తున్నాయంటే అడవులు ఏం మాత్రం ఉన్నాయో అనేది మనం అర్థమవుతుంది. అడవులన్నీ కూడా నరికివేయడం వల్ల ఇక్కడ సింహాలు, పులులు, అన్నీ ఏనుగులు కూడా మన ప్రజల దగ్గరికి వచ్చి గ్రామాల్లో తిరిగి నష్టం జరుపుతున్నాయి. అయితే అడవిలే కరెక్ట్గా ఉంటే ఇవి జనజీవంలోకి ఎందుకు వస్తాయని చెప్పి కూడా మనం అర్థం చేసుకోవాలి. చూడండి, జనాలలో ఇట్లా తిరిగిపోతుందంటే మామూలు విషయమా? ఇప్పుడు నైట్ పూట కనుక ఎవరు లేరు కనుక సరిపోయింది. అదే పగలైతే జనాలు అందరూ ఉండేవాళ్ళు, వాళ్ళ మీద దాడి జరిగేది కదా ఈ సింహం ద్వారా. అందుకనే జర దయచేసి అడవులను కొట్టివేయొద్దని చెప్పి ప్రభుత్వాలు కూడా జనాలకు రిక్వెస్ట్ చేయాలి. ఎవరైతే అడవులను ధ్వంసం చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. లేని ఎడల ఇట్లా క్రూరమైన జంతువులు ప్రజల మీద పడతాయని చెప్పి మనకు అర్థం కావాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాము.